అందరికీ నమస్కారం. నేను ముగ్గురు గురించి ముఖ్యంగా మాట్లాడాలి, కానీ అది చివరిలో మాట్లాడతాను. అంతకుముందు ఫస్ట్ ప్రొడక్షన్ తరఫున, అంటే విత్ చరణ్ గారి పర్మిషన్తో కొనిదెల ప్రొడక్షన్స్, మ్యాట్నీ ప్రొడక్షన్స్ రెండు తరఫున మాట్లాడుతున్నాను. మాట్లాడే అవకాశం నాకు వచ్చింది, కానీ I'm talking on behalf of Anvesh, Bala, Praveen అని మాకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ప్రొడక్షన్లో పూర్తిగా మాతో ఉంటూ కంప్లీట్గా హెల్ప్ చేస్తున్నారు. సో నేను మాట్లాడుతుంది అందరి తరఫున అండి. ఫస్ట్ నా thanks to all the principal technicians, Ram Lakshman గారు, మణి శర్మ గారు, తిరు గారు. ఫోర్ ఇయర్స్ ఒకే సినిమా చేస్తారు మాతోని. ఆ, సంత మన ఆర్ట్ డైరెక్టర్ సురేష్ సురేష్ గారు. If I forgotten someone, please excuse me, but all the technicians who supported us, I wanted to thank them. Next నేను మాట్లాడాల్సింది ఆ, పూజా హెగ్డే గారు. స్పెషల్ పర్ఫార్మెన్స్లో we needed a special person to act. So చిన్న రోల్ అయినా కానీ we request చేయగానే వచ్చి చేసింది. So thank you పూజ. ఆ, మా చీఫ్ గెస్ట్ చీఫ్ గెస్ట్ రాజమౌళి గారు. నేను చిన్నప్పటి నుంచి సార్ సినిమాలు చూస్తున్నప్పుడు తమిళ సినిమాలు డబ్బింగ్ చేసి సినిమాలు తెలుగులో బాగా ఆడేవి. సో నాకు ఎప్పుడూ ఫీలింగ్ ఉండేది, ఇంత తెలుగు ప్రేక్షకులమే మనం ఎక్కువ నంబర్ కదా, why are Telugu films not the biggest films in India? అంటే హిందీ అంత నేను అనుకోలేదు అప్పుడు. అది రాజమౌళి గారు కూడా మాకు వచ్చి ఐస్ ఓపెన్ చేస్తారు బాహుబలితో. ఒక ఐడియా ఏంటంటే సౌత్ ఇండియాలో బిగ్గెస్ట్ సినిమా తెలుగు సినిమా ఉండాలి అని నాకు ఒక చిన్న లోపల ఒక కోరిక ఉండేది. రాజమౌళి గారు, thank you so much. You have fired the imagination of all film makers. ఈరోజు అందరూ ఇప్పుడు మీ మిమ్మల్ని చూసి ఎందరు మంది అసలు I think they'll be inspired. Thank you for doing this for Telugu సినిమానండి. So we're very very proud of you and thank you for coming as a chief guest for our function. ఇప్పుడు మా సినిమాకి సంబంధించిన ముగ్గురు విషయాలు మాట్లాడాలనండి, ముగ్గురు గురించి. ఫస్ట్ ఒక స్నేహితుడు కొరటాల శివ నాకు ఒక చిన్న మాట ఇచ్చాడండి. ఒక సినిమా చేద్దాం అన్నయ్య అని అన్నాడు. ఆ ఒక్క చిన్న మాట మీద ఇంత పెద్ద సినిమా చేసేసాడు నా కోసం. Thank you Shiva గారు. వాల్యూస్ని అంటే అది చూయిస్తూ సినిమాలు తీస్తాడు, కానీ ఆ మనిషిలో కొన్ని వాల్యూస్ ఉన్నాయి కాబట్టి తీయగలుగుతాడని నేను అనుకుంటున్నాను. Just on one word Shiva గారు, మీరు నాకు ఇచ్చిన ఒక్కటే ఒక మాట మీద ఈ సినిమా తీశారు. మీరు వెళ్ళి చరణ్ గారితో మాట్లాడారు, చరణ్ గారు ఇమీడియట్గా ఓకే అన్నారు. తర్వాత చిరంజీవి గారితో మాట్లాడారు మీరు. So I'm indebted to you, thank you so much. రెండో వ్యక్తి శివ నా స్నేహితుడు అన్నాను. రెండో వ్యక్తి నాకు ఒక ప్రియమైన తమ్ముడు దొరికాడు సినిమాతో, అది చరణ్ గారు. అసలు శివ గారు వెళ్ళి ఒక మాట చెప్పగానే అసలు ఏం ఆలోచించకుండా, ఆయన సినిమాలు తీస్తాడా, రెగ్యులర్ ప్రొడ్యూసరా, అది ఏం ఆలోచించకుండా శివ గారు నిరంజన్ గారు అయితే ఓకే చేసేద్దాము, నేను నాన్నగారు కూడా మాట్లాడేస్తాను, చేసేద్దామని అన్నారు. అది ఒకటి. రెండోది, సినిమాలో ఒక రోల్ ఫస్ట్ శివ గారు చరణ్ గారిని కూడా సర్ప్రైజ్ చేస్తారు. ఇది అందరు తెలియని విషయం. స్టోరీ నరేషన్ అని వెళ్ళి చెప్పినప్పుడు చిరంజీవి గారి సినిమా అని చరణ్ గారు వింటుంటే మధ్యలో సడన్గా చరణ్ గారి క్యారెక్టర్ వచ్చేసింది. సడన్గా కన్ఫ్యూజ్ అయిపోయారు చరణ్ గారు, ఇదేంటి నా క్యారెక్టర్ వచ్చింది ఏంటి అంటే శివ గారు చెప్పారు, ఒక చిన్న క్యారెక్టర్ ఉందండి అంటే ఇమీడియట్గా తను ఓకే చేసి చేశాడు. ఇన్ఫ్యాక్ట్ సినిమా చూసినప్పుడు I don't want to speak about the film అంటే రిలీజ్ అవుతుంది, మీరు చూసినప్పుడు I think you will see what his performance was. And I'm so happy this is coming after Triple R, not because Triple R is such a big hit, it's the biggest hit ever. దా అది కాకుండా ఫ్యాన్స్ కూడా ఎవరు కూడా ట్రిపుల్ ఆర్లో చరణ్ని చూసిన తర్వాత ఈ సినిమాలో ఏమాత్రం తగ్గడండి, ఒక లెవెల్ పైకే పెరుగుతాడు అనుకుంటున్నాను. Thank you Charan for the performance and being with us. ఇంకా లాస్ట్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ నా కోసం మా పెద్దన్నయ్య చిరంజీవి గారు. ఈ సినిమాకు ముందు పరిచయం లేదు నాకు, ఈ సినిమాతోనే పరిచయం. ఫస్ట్ టైం పరిచయం అయినప్పుడు ఇంత పెద్ద సూపర్ స్టార్ సార్, మీకు గుర్తుండకపోవచ్చు, నైన్టీన్ నైన్టీ నైంటీ వన్లో మా ఊర్లో థియేటర్ ఓపెన్ అయిందండి. మీరు థియేటర్ ఓపెనింగ్కి నిర్మల్కి వచ్చారు. నిర్మల్కి వచ్చినప్పుడు ఒక నాలుగు లక్షల జనం వచ్చారు, రోడ్లన్నీ ఫుల్, ఒక పాలిటీషియన్కి వచ్చినట్టు. అప్పుడు అనుకున్నాను చిరంజీవి గారు ఇంత పెద్ద స్టార్, చిన్నప్పటి సినిమాలంటే పిచ్చిగా సార్ మాకు, ఏదో ఒక రోజు చిరంజీవి గారిని కలవాలి అని అనుకున్నాను. అది మీతో సినిమా తీసే అవకాశం నాకు కలిగించారు. Thank you so much sir. And సినిమాలో కూడా సార్ మాకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అందరు మాట్లాడుతుంటారు స్టార్ రెమ్యూనరేషన్స్ అవి ఇవన్నీ. ఒక మాట నేను చెప్పాలనండి, ఒకటి ఏంటంటే ఈ సినిమాలో నాకు మా డైరెక్టర్ కానీ హీరోలు కానీ, సో అది చాలా తప్పు ప్రచారం జరుగుతోంది that actors remunerations అంటారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నా దగ్గర అసలు డబ్బు తీసుకోకుండా సినిమా చేశారంటే సినిమా మీదనే చేశారు. సినిమా రానివ్వండి, వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉంటుందో చూద్దాం, ఆ తర్వాత మేము తీసుకుంటామని అంతా నాకు సపోర్ట్ చేసిన both my actors and my director, I'm deeply thankful to you sir. Last one other thing that I want to say is, Prasad గారు మాట్లాడి సినిమా ఇండస్ట్రీని కాపాడింది చరణ్ గారు, చిరంజీవి గారు అని అన్నారు. నేను కంప్లీట్గా ఏకీభవిస్తానండి మీతోని. కానీ ఇంకొక విషయం చెప్పాలంటే మీకు నేను, మా తెలంగాణలో సినిమాలు అంత పాపులర్ ముందు ఉండేవి కావు. ఆంధ్రాలో సినిమాలు బాగా ఆడేవి. తెలంగాణలో ఆంధ్ర తెలంగాణకు ఒక ట్వంటీ ఆంధ్రాకి ట్వంటీ పర్సెంట్ బిజినెస్ ఉండేది మాది. ఫస్ట్ వన్ క్రోర్ బిజినెస్ చేసిన సినిమా చిరంజీవి గారిది. First two crores, first three crores, first four crores, first five crores అన్ని బిజినెస్లు చేసింది చిరంజీవి గారే. ఒక ఊర్లో ఒక థియేటర్ రెండు థియేటర్లు ఉంటే ఐదు థియేటర్లు ఆరు థియేటర్లు అయ్యాయండి. సో సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఈ స్టేటస్లో ఉంది. ఒక pan India cinema Telugu cinema ఆలోచించగలుగుతుంది అంటే అన్ని థియేటర్లు ఉండడానికి కారణం చిరంజీవి గారు మీరేనండి. This is something that I'm talking as a film exhibitor. I have two cinema theatres. మీ సినిమాల మీద మేము థియేటర్లు ఎంత బాగా ఆడినాయో మాకు తెలుసు. So I think whole film industry really owes a lot of gratitude to you sir. Thank you so much అండి.
Thank you so much Niranjan garu and Anvesh garu. On behalf of him also, I suppose.
దానే గారు లెక్కనే మాట్లాడారు.
అయితే ఒక ఆర్ఆర్ఆర్ రావాలన్నమాట. Okay, thank you, thank you so much sir, thank you.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.